అశోక్ మొన్న ఒక మాట అడిగాడు నన్ను. అశోక్ వాహనంలో వెళ్తా ఉంటే ఒక మాట అడిగాడు. మనుషులు చాలామంది ఉన్నారు, సేవకులు చాలామంది ఉన్నారు, ఎందుకని దేవుడు అందరినీ ఒకే విధంగా వాడుకోడు అన్నాడు. ఎందుకు అందరినీ ఒకే విధంగా బ్లెస్ చేయడు అన్నాడు, ఆశీర్వదించడు అన్నాడు. నిజమే, ఇప్పుడు మీరు ఎంతమంది ఉన్నారో అందరూ ఒకే ఆశీర్వాదంలో లేరు. కొంతమంది ఎక్కువ ఆశీర్వదించబడ్డారు, కొంతమంది తక్కువ ఆశీర్వదించబడ్డారు. అవునా కాదా? కొంతమంది దేవుడి దగ్గర నుండి ఎక్కువ కార్యాలు స్వతంత్రించుకున్నారు, కొంతమంది తక్కువ కార్యాలు స్వతంత్రించుకున్నారు. అవునా కాదా? నిజమే అన్నోళ్ళు చేతులు ఎత్తండి. మీకు డౌట్ రాలేదా? మీకు డౌట్ రాలేదా? వాళ్ళు వాళ్ళు అన్ని కార్యాలు పొందుకున్నారు, నాకేంది కొన్ని కూడా జరగట్లేదని ఎప్పుడు డౌట్ రాలేదా? వచ్చింది, వచ్చింది. రాకపోతే ఎట్ట మనుషులం కాదు, వచ్చింది. మన సూపంతా పక్కనే ఉంటుంది ఏ గాడికి. దేవునికి స్తోత్రం. పాయింట్కి వద్దాం. అశోక్ అడిగాడు నన్ను, సేవకులు ఉన్నారు, సేవకుల్లో కూడా కొంతమంది ఎక్కువగా దేవుని చేతిలో వాడబడ్డారు, కొంతమంది తక్కువగా వాడబడ్డారు. కొంతమందికి దేవుడిచ్చిన కృప స్పష్టంగా కనపడుతుంది, కొంతమందికి కనబడట్లేదు. ఎందుకని ఈ తేడా? విశ్వాసుల ఆశీర్వాదం విషయంలో ఆ తేడా కనపడుతుంది, సేవకులు వాడబడే విషయంలో కూడా ఆ తేడా కనపడుతుంది. కారణం ఏంటి అనే మాట అడిగారు మా అశోకుడు. అశోకుడితో పాటు ఇంకొకరు, ఇంకొకడు అంటే ఎవడు, మన పావన్ రాజు అడిగాడులే. ఏమి అప్పుడు చెప్పా ఇద్దరికి, ఒరే దానికి చాలా కారణాలు చెప్పొచ్చు, అదని ఇదని ఇదని అదని చాలా కారణాలు చెప్పొచ్చు. అన్నీ చెప్పను కానీ ఒకే ఒక్కటి చెప్తా, ఒకే ఒక్కటి చెప్తా. ఇదేంటంటే దీన మనస్సురా అని చెప్పా. విరిగి నలిగిన మనస్సు దీన మనస్సు. అది కానీ సాధన చేస్తే, అది కానీ సాధిస్తే ఆ దీన మనసు అన్నా ఆ విరిగి నలిగిన మనసన్నా బో ఇష్టంరా యేసయ్యకి. స్తోత్రం. అర్థమైందా? కానీ కొంతమంది దాన్ని సాధన చేయట్లేదు. నేను ఇలా ఉండకూడదు, ఇలా నేను పెడగా ఉంటే దేవుడికి నచ్చను, నేను విరిగి నలిగిన అనుభవంలోకి రావాలి, నేను దీన మనసులోకి రావాలి అని ఒక సేవకుడైనా ఒక విశ్వాసైనా తానున్న స్థితిని గుర్తుపట్టి తానున్న స్థితిని గుర్తుపట్టి తను వినయంలోనికి, దీన మనసులోనికి, విరిగి నలిగిన మనసులోనికి రావాలి అనేదాన్ని చాలామంది సీరియస్గా తీసుకోవట్లేదురా. అది ఎవరైతే తీసుకుంటారో వాళ్ళని తప్పకుండా దేవుడు హెచ్చిస్తాడు, వాడుకుంటాడు, దీవిస్తాడు. ఎందుకంటే ఆ మాట బైబిల్లో చెప్పాడు.
బైబిల్లో బోలెడన్ని వాగ్దానాలు ఉన్నాయి. బైబిల్లో బోలెడన్ని వాగ్దానాలు ఉన్నాయి. అయితే ప్రతి వాగ్దానానికి ముందు షరతులు వర్తిస్తాయి. ప్రతి వాగ్దానానికి ముందు షరతులు కూడా ఉంటాయి. నేను నీకు కృపనిస్తాను అంటాడు, షరతులు వర్తిస్తాయి అంటాడు. కృప పొందాలంటే ఏం చేయాలి? దీన మనస్సు కలిగి ఉండాలి. నీ పాపములన్నిటినీ నేను తొలగిస్తాను, నిన్ను శుద్ధీకరిస్తాను, షరతులు వర్తిస్తాయి. అది నువ్వు పొందాలంటే నీ పాపములను నా ఎదుట ఒప్పుకోవాలి. ఇది షరతు. నువ్వు ఒప్పుకోకపోయినా నేను క్షమిస్తానల్లా, నిద్రలో కూడా అనుకోవద్దు. నేను నువ్వు ఒప్పుకోకపోయినా నేను నిన్ను క్షమిస్తానని చెప్పాలా ఎక్కడ? నువ్వు ఒప్పుకో, పశ్చాత్తాపడు, మారు మనసు పొందు, నేను వదిలేస్తా, నేను క్షమిస్తా. షరత్ ఏంటి? ఒప్పుకోవాలి. స్తోత్రం. నా కృప నీకు ఇస్తా. షరత్ ఏంటి? దీన మనస్సు, విరిగి నలిగిన మనస్సు, వినయము గల మనస్సు. ఈ మనసు ఏసయ్య ఏసయ్య కలిగి ఉన్న సుగుణాలలో ఒకటండి.